భారతదేశం పాకిస్తాన్పై చేస్తున్నటువంటి దాడి, అది ఎలాంటి దాడి అంటే నా భూతో నా భవిష్యత్, ఇప్పుడు జరగలేదు, ఇక ముందు జరుగుతుందో లేదో తెలియదు. అట్లాంటి దాడిని, ఊహకు కూడా అందనటువంటి దాడిని పాకిస్తాన్ పైన భారతదేశం చేస్తుంది. అంటే ఏంది మామూలుగా అనుకుంటున్నారా? ఒకసారి చెప్తా వినండి. కరాచీ ఐఎన్ఎస్ విక్రాంత్ అత్యంత భయంకరమైనటువంటి నౌకాదళంలో ఉన్న బీభత్సమైనటువంటి మన యుద్ధ నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ కరాచీ పోర్ట్ పైన దాడి చేసింది. నాశనం, సర్వనాశనం అయిపోయింది కరాచీ పోర్ట్. ఇదొకటే కాదు, ఇస్లామాబాద్ ఎవరైతే పిఎం ఆఫ్ పాకిస్తాన్ ఉన్నాడో కొన్ని కిలోమీటర్ల దూరంలో బాంబేస్తే పారిపోయి బంకర్లో దాచుకున్నాడంట. వెతకడానికి టైం పడుతుంది. పాకిస్తాన్కి ఒకే ఒక దేశం సహాయం ఇవే కాకుండా ఇస్లామాబాద్ పూర్తిగా నాశనం చేయడానికి భారత్ యొక్క సైన్యం జెట్ ఫైటర్స్ వెళ్ళిపోయినాయి. 24 యుద్ధ నౌకలు పాకిస్తాన్ తీరం వైపు కదులుతున్నాయి. ఏం జరుగుతుందో తెలియని, తెల్లారే వరకు పాకిస్తాన్ పరిస్థితి ఏమవుతుంది ఎవ్వరు కూడా ఊహించలేని పరిస్థితిలో ఉంది. ఇదే ఇట్లా అనుకుంటే బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఎవరైతే పాకిస్తాన్ నుంచి విడిపోవాలని కొట్లాడుతున్నారో, బలూచిస్తాన్ కావాలని కొట్లాడుతున్నారో, బలూచిస్తాన్ లోపల అంటే పాకిస్తాన్ లోపల ఒక పెద్ద నగరమైనటువంటి క్వెటా, దాన్ని బలూచ్ లిబరేషన్ ఆర్మీ స్వాధీనం చేసుకున్నది.